హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Balaji Chirraboina. Group one కావచ్చు, సివిల్స్ కావచ్చు, కింది స్థాయిలో ఈ ఈ పోటీ ప్రపంచం అనేది గుమస్తాకు కూడా పోటీ ప్రపంచమే కాబట్టి ఆ ఉద్యోగం కూడా కాంపిటేటివ్లోనే పెట్టే అవకాశం ఉంటుంది.
Do or
కాబట్టి ఈ టైంలో ఈ ఎనిమిది సూత్రాలు మీరు పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుంది. మీరు ఎవరిని అడుగుతారు? ఒక సక్సెస్ అయినటువంటి ఐపీఎస్ని అడుగుతారా, ఫెయిల్యూర్ అయినటువంటి గ్రూప్ వన్ లేదా సివిల్స్ ఆస్పిరెంట్ని అడుగుతారా, లేకపోతే ఎవరినైనా అడగండి. ప్రధానమైనటువంటి సూత్రం ఒకటి, నోటిఫికేషన్ వచ్చినటువంటి టైంలో డెఫినెట్లీ నోటిఫికేషన్ని పూర్తి స్థాయిలో చదవాలి. ఏముంది? నెంబర్ టూ, నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ మాత్రం కంపల్సరీ చూడాలి. మీరే కంపల్సరీ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సిలబస్ని మాత్రం ఖచ్చితంగా ఒడిసిపట్టాలి. ఎలా అంటే ఒక టూ డేస్ మీరు సిలబస్ కోసమే కేటాయించాలి టైం. సిలబస్లో ఉన్నటువంటి పదం పిన్ టు పిన్ బట్టి పట్టాలి. ఇది టూ. నెంబర్ త్రీ, ఈ సిలబస్లో ఉన్నటువంటి అంశాల కోసం మీరు చెక్ చేసుకొని మరి పుస్తకాలను ఎంపిక చేయాలి. సిలబస్లో ఏముంది? ఉదాహరణ ఇండియన్ హిస్టరీ ఉందనుకోండి, ఇండియన్ హిస్టరీలో యాన్సెంట్ హిస్టరీ ఉందా, లేకపోతే మిడివల్ హిస్టరీ ఉందా, లేకపోతే మోడర్న్ హిస్టరీ ఉందా, దీంట్లో ఎలాంటి అంశాలను చొప్పించారు అంటే బ్రిటిష్ కాలనైజేషన్ ఉందా, సింధు నాగరికత ఉందా, సింధు సివిలైజేషన్ ఉందా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆర్యన్ సివిలైజేషన్ ఉందా, ఇలాంటివి ఉన్నటువంటి ప్రతి పదం కూడా మీరు సిలబస్ ఎలాగో బయాట్ చేస్తారు కాబట్టి పుస్తకాన్ని తీసేటప్పుడే మీరు చూజ్ చేసుకునేటప్పుడు ఏదైనా కావచ్చు, అది ఏ పబ్లికేషన్ అయినా కావచ్చు, ఇదే పబ్లికేషన్లో ఉంటుంది, ఈ పబ్లికేషన్ ఉండదు అనేది ఉండదండి. ఎందుకంటే ఏ పబ్లికేషన్ రాసే వాళ్ళైనా, ఏ పుస్తకం రాసే ఆథర్ అయినా మ్యాథ్స్ సమాచారం ఇస్తారు. ఒకటి రెండు అంశాలు సర్వసాధారణం. మనిషి ఆ పొరపాటు అనేది సహజం, అది ఎవరైనా చేస్తారు కాబట్టి ఒకటి రెండు అంశాలు మిస్ అయితే మిస్ కావచ్చు, కానీ ఇది బాగుంటుంది అది బాగుండదు అనేది ఏముండదు. ఇది ప్రధాన అంశం. మీరు సిలబస్లో ఉన్నటువంటి అంశాల కోసం కంపల్సరీ చెక్ చేస్తూ పుస్తకాలను ఎంపిక చేయండి. నెంబర్ టూ. నెంబర్ త్రీ వచ్చేసి ప్రీవియస్ ప్రశ్నపత్రాలని ఒడిసిపట్టండి. ప్రీవియస్గా ఆ ఎగ్జామినేషన్ ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే ఆ ఎగ్జామినేషన్ ప్రీవియస్ పేపర్లనే తీసుకోండి, ఓకేనా? ఎందుకనంటే ప్రీవియస్గా ఉన్నటువంటి ఎగ్జామినేషన్ మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఆ పేపర్లను తయారు చేసే ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ అవే పేపర్లని గతంలో జరిగినటువంటి ఎగ్జామినేషన్ పేపర్ల సరళి ఎలా ఉందో చూస్తూ పేపర్లు తయారు చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ప్రీవియస్ ప్రశ్నపత్రాలను కంపల్సరీ మీరు పిన్ టు పిన్ బయాట్ చేస్తే అది మీకు కీలకం. అంటే అయ్యే వస్తాయని కాదు, కానీ ఎలా చదవాలో, ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ తెలుస్తుంది. ఇది మూడవ ప్రాథమిక అంశం. ఇక నాలుగవది ఏంటంటే క్వాంటిటీ తరహాలో చదవండి. ఎప్పుడు చదివినా క్వాంటిటీ అంటే ఒక ఒక సబ్జెక్టుకు ఎక్కువ ప్రియారిటీ. ఇప్పుడు ఉదాహరణ జాగ్రఫీ లాంటి అంశం, పోలీస్ కానిస్టేబుల్ సబ్ ఇన్స్పెక్టర్ లాంటి ప్రియారిటీ తీసుకున్నప్పుడు ఒకే సెక్షన్లో Indian geography, Indian economy, Indian polity అని ఉంటుంది. అంటే ఇక్కడ దీని పాత్ర తక్కువ. అదే జనరల్ సైన్స్ చూడండి, దాని పాత్ర దాని పాత్ర ఎక్కువ. అంటే దీన్ని క్వాంటిటీ అంటాం. క్వాంటిటీ చదవాలి, క్వాలిటీగా కూడా తీసుకోవాలి. What is important, what is unimportant అనేది చూస్తారు కాబట్టి సో కంపల్సరీ ఆ ఓరియంటేషన్లో కూడా తీసుకోవాలి. ఈ ఓరియంటేషన్లో కూడా ముందుగా ఇలా తీసుకున్నప్పుడు మీకు టైం తక్కువ ఉంటే ఎగ్జామినేషన్ ముందు ప్రియారిటీ ఎక్కువ ఉన్నాయి, టకాటక అయిపోతాయి కాబట్టి సో డెఫినెట్లీ మీకు అదొక మంచి సూత్రంగా పరిగణ మీ సక్సెస్లో కీలకంగా మారే అవకాశం ఉంటుంది. ఇది ఒక అంశం. ఇక మరొక అంశం ఏంటంటే ఎప్పుడు కూడా సైంటిఫికల్ అప్రోచ్మెంట్ చేయండి. అంటే ఎలా అంటే కాంటెంపరీ టు కంటెంట్. కాంటెంపరీ అంటే మనం రోజువారీగా పేపర్లో వచ్చేటటువంటి అంశాల ఆధారంగానే పేపరు ఈయనకి ఏ మేరకు అవగాహన ఉంది సమకాలీన ప్రపంచం మీద, ఒక ఆస్పిరెంట్, ఒక ఉద్యోగంలోకి రాబోయే ఉద్యోగిగా, ఒక గ్రూప్ ఫోర్త్ జూనియర్ అసిస్టెంట్ సమ సమకాలీన సమాజం మీద ఏ మేరకు ఉంది అవగాహన. ఉదాహరణ ఇప్పుడు ఈ హిజాబ్ అనే ఒక కంటెంట్ నడుస్తుంది. హిజాబ్కు సంబంధించి చూడండి వివాదం. ఇప్పుడు ఇండియన్ పాలిటీలో ఎలాంటి క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంటుందంటే హిజాబ్ నుంచి ఉదాహరణ article twenty fifth, article twenty nine, article forty four, article nineteen, article fourteen, ఇలా అనేక అంశాలతో ముడిపడి ఉంటుంది. సమకాలీన అంశాల నుంచి అంటే కాంటెంపరీ టు కంటెంట్ లేదా దీన్నే సైంటిఫికల్ అప్రోచ్మెంట్ అంటాం. ఖచ్చితంగా ఇది కూడా మీకు మీ preparation లో కీలక పాత్ర. రోజు రెగ్యులర్గా కంపల్సరీ పేపర్ చదవాల్సిందే. సో ఇది ఒకటి. ఇక మరొక విషయం ఏంటంటే ఎవరైనా ఎక్స్పర్ట్స్ తయారు చేసినటువంటి, అంటే ఎగ్జామినేషన్స్ పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా పేపర్స్ని తయారు చేస్తే ఆ పేపర్లను తీసి మీ preparation కంప్లీట్ అయినప్పుడు ఆ ప్రి ఆ ప్రిపరేషన్లని ఆ పేపర్లని మీరు ఆ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ని మీరు చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఎక్స్పెక్టెడ్ పేపర్స్ కరెంట్ ఇష్యూతో వస్తు వచ్చినటువంటి పేపర్స్ కాబట్టి సో డెఫినెట్లీ మీకు అవి అవకాశం మీ ఎగ్జామినేషన్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఏమంటున్నాం, సిలబస్ నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చదవాలంటున్నాం, సిలబస్ని బయాట్ చేయాలంటున్నాం, ప్రామాణిక పుస్తకాల ఎంపిక, ప్రామాణిక ఎంపిక చేసినటువంటి పుస్తకాలని క్రాస్ చెక్కింగ్. ఎందుకంటే group two కోసం రాసినటువంటి పుస్తకాన్ని మీరు కానిస్టేబుల్ కోసం ఒక వంద మార్కుల కోసం రాసిన పుస్తకాన్ని ఐదు మార్కుల కోసం చదవద్దు, తక్కువనే చదవాలి. ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడేమో ఎక్కువ చదవాలి, ఎక్కువ మార్క్స్ క్వాంటిటీ ఉన్నప్పుడు. తక్కువ ఉన్నప్పుడు కనీసం ఆ పదాలు ప్రతిదీ నేర్చుకోవాలి. తక్కువ అంటే అలా ముందర నాలుగు పేజీలు చదివి వదిలేయాలని కాదు, కంప్లీట్గా అవగాహన ఉండాలి, కానీ ఇన్డెప్త్ నాలెడ్జ్ లేకుండా దాని మీద ఒక స్పష్టమైన అవగాహన ఉండడం, ఇదొకటి. అండ్ క్వాంటిటీ తరహాలో చదవాలని చెప్పినాం. దాంతోపాటు ప్రీవియస్ ప్రశ్నపత్రాల ఎనాలసిస్ అని చెప్పినాం. దాంతోపాటు ఎక్స్పెక్టెడ్ పేపర్స్ని చేయాలి కంపల్సరీ.
అలాంటి పేపర్లు ఉంటే మార్కెట్లో చేయండి. మేము కూడా do or die publications తరపున ఎక్స్పెక్టెడ్ పేపర్స్ కొన్ని పేపర్స్ అయితే తెస్తున్నాం. సో ఒకవేళ మీకు ఏమైనా నచ్చితే కంపల్సరీ అది బాగుంది అని ఎవరైనా పెద్దలు చెప్పినప్పుడు తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you, thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది.
ఫ్రీ
ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.